హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే టమాటా మొక్కల గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. ఇంతకుముందు వీడియోలో మనము టమాటాలు ఎక్కువ రావడానికి నేను ఎలాంటి మట్టి మిశ్రమం కలుపుకుంటాను అనేది చెప్పాను కదా. ఇప్పుడు ఏంటంటే మనకు టమాటా మొక్కలు చాలా సులువుగా అయితే పెరుగుతాయి. కానీ ఆ మొక్క పెరిగే దశలో మనము పడిమొల్చిన మొక్కలేమో బలంగా పెరిగితే, మనం నాటిన మొక్కలకి పుచ్చు బుర్రెలతోటి మనకి తగిన హార్వెస్ట్ రాక మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటాయి కదా. మిద్దె తోటలో మనం ఎలాంటి కంటైనర్లో అయినా పెంచుతున్నాము, కానీ కొన్ని ఇలాంటి మొక్క పెరిగినాక మంచిగా పండు దశకు వచ్చేటప్పటికే పుచ్చులాగా వస్తే మనకెంతో నిరుత్సాహంగా ఉంటుంది కదా. మరి వాటిని ఏ విధంగా తీసేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియో. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి కూడా ఉపయోగపడాలి కదా. ఈ టమాటా మొక్కలు ఏంటంటే కొన్ని చెట్టు వెరైటీలో ఉంటాయి, మరికొన్ని తీగలాగా ఉంటాయి. ఏదేమైనా కానీ ఎంతో సులువుగా పెంచే కూరగాయ మొక్క అని చెప్పొచ్చు. మనం ఇందులో రకాలంటే ఇంకా చెప్పలేనన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. మనకు కాలానుగుణంగా ఎప్పటికప్పుడు దీనికి తగిన ఎండ మనం అవన్నీ వాన చూసుకుని వేసుకుంటే ఎప్పటికీ హార్వెస్ట్ వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు మనం కొన్ని టమాటా మొక్కల్ని ఎగ్జాంపుల్గా చూసి అయితే చెప్పుకుందాము. ఇప్పుడు మీరు చూస్తున్న టమాటా మొక్క వచ్చేసి నాటు వెరైటీ. ఇది తీగలాగా పోతుంది. ఎక్కడ చూసినా ఒక్కొక్క గుత్తి గుత్తిలాగా వస్తుంది చూడండి. ఎక్కడ కూడా అంతా కూడా ఇది మీరు చూసినట్టయితే కూడా ఎలాంటి కంటైనర్లో పెరుగుతుంది చూడండి. ఇట్లా ట్రేలో కంపోస్ట్తో కూడిన దాంట్లో ఈ విధంగా పెట్టాను నేను. ఒక 3 మొక్కలు పెట్టిన, వెడల్పుగా ఉందని, అయినా కానీ ఎంత హెల్తీగా పెరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇది పడి మొలిచిన మొక్క అన్నమాట. దీనికి ఎలాంటి కేర్ తీసుకోలే, మనం పెట్టలేదు, అయినా కానీ ఇలా మనకి ఫ్రూటింగ్ అనేది ఇస్తూ ఉంటాయి. ఇదేంటంటే ఒక్క హార్వెస్ట్ తోటే అయిపోతుంది దీని పని. చూసారా, ఒక 4 కాయలు వస్తాయి, ఇంకా అంతే, ఈ మొక్క తీసేయాల్సి వస్తుంది. దీనికి మనం ఎలాంటి కేర్ తీసుకోకపోయినా మనకు ఫ్రూటింగ్ ఇచ్చింది. దీంట్లో అంతా చూస్తే మీరు కంపోస్ట్తో నింపిన కంపోస్ట్లో వచ్చిన మొక్క అన్నమాట ఇది. మనం కిచెన్ వేస్ట్ వాటర్ పోస్తుంటే అందులో పడి మొలిచింది. దీనికి మొక్క ఎలా ఉన్నా సరే దానికి మిల్లీ బగ్స్తో కూడి ఉన్నా కానీ దానికి సరైన న్యూట్రియన్స్ అందినాయి కాబట్టి మనకు కొంతలో కొంత కొన్ని ఫ్రూట్స్ అయితే ఇచ్చింది మొక్క. అదేవిధంగా ఇక్కడ ఇంకో మొక్క చూడండి, ఇది కూడా మనం కంపోస్ట్తో నింపింది, చెట్టు వెరైటీ. దీనికి ఎలాంటి కేర్ ఇయ్యలే మనము. సీడ్స్ సాప్లింగ్స్ వేసుకున్నాం. ఈ విత్తనాలులో పడి మొలిచి వచ్చిందో ఎట్లా వచ్చిందో మొత్తానికి ఇంకో టమాటాలు అయితే వచ్చినాయి. అంటే ఆ మొక్కకి తగిన న్యూట్రియన్స్ అందినప్పుడు మనం ఎలాంటి కేర్ తీసుకోకపోయినా పెరుగుతుందని దీన్ని బట్టి అయితే అర్థమైంది కదా. అదేవిధంగా మనం మంచిగా కేర్ తీసుకొని వాటికి కరెక్ట్గా అన్నీ ఇచ్చినా కానీ ఆ మొక్క ఎలా ఉందనేది ఒక్కసారి చూడండి. మీరు చూడండి, కంటైనర్ చూస్తే ఇంత పెద్దది 100 రూపీస్ టబ్. చూడండి, మొక్క అన్నీ కూడా టైం టు టైం ఇస్తున్నాము మనం, నాటుకున్నాము. తక్కువ ఖాతా ఉంది మిగతా దాంతో పోలిస్తే, తక్కువ ఖాతా ఉంది దీనికి ఇలా వచ్చింది. అంటే ఇలా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే టమాటాలు చూడండి, ఇంకా ఇలా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఒకటి కాల్షియం లోపము, ఒకటేమో ఆ కుండీలో తడి ఎక్కువ అవ్వడం వల్ల, ఇంకొకటి ఊజీ పురుగులు, సూది పురుగులు, ఇంకా ఫ్రూట్ ఫ్లైస్ లాగా ఇట్లా కొన్ని రకాల పురుగులు ఉంటాయి కదా, అవి వాలడం వల్ల ఇందు లోపల పురుగు చేరి ఈ విధంగా కాయల్ని చేస్తుంది. ఇది ఒక్క కాయతో కాకుండా అంతటా కూడా మొత్తం పాకుతుంది చెట్టు మొక్క మొత్తం. కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు కూడా మనము తీసేసుకోవాలి. ఇట్లా ఆకులు కూడా మాడిపోయినట్టుగా ఉన్నాయి చూడండి. ఇది ఒక రకమైన తెగులు లాంటిదే అన్నమాట. అందువల్లే మనకి టమాటాలు ఆ విధంగా అవుతున్నాయి. ఇది చూపిద్దామని నేను ఇది ఉంచిన. చూడండి, ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. దీనికి వెంటనే మనం ఏంటంటే ఎలాంటి ఫెర్టిలైజర్స్ కెమికల్ తోటి వేయం కాబట్టి, అన్నీ కూడా ఆర్గానిక్గా కాబట్టి దీన్ని ఏంటంటే మనము ఇలాంటి టైంలో ఇంకా లేట్ చేయకుండా ఇలాంటివన్నీ కూడా తీసేసి ముందుగా దీనికి ఏంటంటే మనం మన వేప నూనె కానీ వేపాకులు కానీ మనకి మన గార్డెన్కి చేసే వాళ్ళు తప్పనిసరిగా వేప పొడి అయితే ఉంచుకుంటాం కదా, అట్లా వీటినైతే ఈ మట్టిలో అయితే వేసుకోవాలి. లేకపోతే ఇది నీళ్ళలో నానబెట్టైనా సరే మొక్కకి ఇస్తే కొంతలో కొంత ఇది ఉంటుంది. ఇదంతా కూడా తీసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవేవి కూడా మనం ఎండువి ఇవన్నీ ఉంచొద్దు. ఇంకొకటి మీ దగ్గర అందుబాటులో వేపవి లేవు అనుకుంటే మనము ఎల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, ఇదైనా మనం మట్టిలో కలుసుకునేటట్టు చూసుకోవాలి. ఇది చాలా మంచి ఫెర్టిలైజర్గా పెస్ట్ కంట్రోల్కి ఉపయోగపడుతుంది. కొన్ని రకాలు మనకి అర్థం కావు, మనం ఏదో టెర్రస్ గార్డెనింగ్ కోవడానికి ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, ఇవి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటాయి. ఇంకా దీంతో పాటు ఇలా మనం కంపోస్ట్ చేసుకోగా కింద కారిన వాటర్ ఉంటాయి కదా, నాకు ఈ పైన ట్రేలో నుంచి కారినవి ఈ వాటరు, వీటిని కూడా ఏంటంటే నేను ఇలా పప్పు కడిగిన వాటరు ఎందులో అయినా సరే ఈ విధంగా మిక్స్ చేసి ఇస్తాను. ఇవి ఇచ్చే ముందు మనము మొక్కకి కంపల్సరీగా నీళ్ళు అనేది చేసుకోవాలి. ఒకసారి మీరు ఈ మట్టిని కూడా చూడండి, నేను నిన్న సాయంత్రం చేసిన మట్టి ఈ విధంగా తేమగానే ఉంది. ఇట్లా వాటరింగ్ చేసినాకనే మనం ఏదైనా చేయాలి. ఇంకా దీనికి ఇట్లా సన్న సన్న పురుగు లాంటిది కూడా వచ్చింది కదా, ఇదేంటంటే మనకి వేపాకులు ఇది ఎల్లిపాయది మనం పెస్ట్ కంట్రోల్గా చేస్తూ ఉంటుంది. ఇంకా దీంట్లో ఉండే కొన్ని రకాల పోషకాలు ఆ మొక్కకు అందుతాయి. ఈ ఎండిన ఆకులు అవన్నీ కూడా పోతాయి. ఇదేంటో మేము పప్పు బియ్యం కడిగిన వాటర్లో ఉన్న మంచి న్యూట్రియంట్స్ మొక్కకు కావాల్సిన బలాన్ని అయితే ఇస్తాయి. ఇది మొక్క మొత్తం కూడా స్ప్రే చేయండి. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ తోటి పోసుకొని స్ప్రే చేయండి. చూడండి, ఇట్లా బాటిల్స్ పోసుకొని మొక్క మొత్తం కూడా స్ప్రే చేద్దాము. మీరు గమనిస్తే ఈ మొక్కకంతా కూడా సన్న సన్న పురుగు లాంటిది ఉంది. అందువల్ల ఈ మొక్క ఇట్లా డల్గా అయిపోయింది. ఎంత పెద్ద కంటైనర్ ఇచ్చినా కానీ దానికి తగిన బలం అందకపోయినా, ఇట్లా పురుగులు ఏవైనా అటాక్ అయినా కానీ ఈ విధంగానే అవుతుంది. చూడండి, ఇట్లా మంచిగా మట్టి మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్టు చూడండి. ఇది మనం వారానికి ఒకసారి మార్చి మార్చి చేసుకుంటే వారం రోజుల్లోనే ఇదంతా కూడా పోతుంది. ఈ పుచ్చులు అవన్నీ కూడా ఉండయి. నెక్స్ట్ హార్వెస్ట్లో మీకు చూపిస్తాను ఇవన్నీ, ఈ మొక్క ఎట్లా వచ్చింది అనేది. నేను అన్ని మొక్కలకు కూడా ఇదే విధంగా చేస్తాను. ఇదంతా కూడా చేసినాక కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి ఆ మొక్క ఇంకా అట్లనే ఉండి మనకు పెస్ట్ కంట్రోల్ అవ్వకుండా పుచ్చులు అట్లాగే వస్తున్నాయంటే మనకి తెలుసుకోవాల్సింది కాల్షియం లోపం. ఆ మొక్కకు కావాల్సిన కాల్షియం సరిగా అందట్లేదు. అంటే కాల్షియం ఎందులో వస్తుంది మనకి? ఎగ్షెల్స్లో కానీ, చాక్ పీస్ బాడీ కానీ, మనం ఆర్గానిక్గా చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఆనియన్ దాంట్లో కూడా కొద్ది మొత్తంలో ఉంటుంది. ఎక్కువ మొత్తంలో ఉండేదంటే బూడిద. బూడిద ఏంటంటే పెస్ట్ కంట్రోల్గా ప్లస్ ఫెర్టిలైజర్గా, ఈ రెండు కూడా వేయకుండా మీరు ఇది ఒక బూడిదతోటి కూడా ఒక్కొక్కసారి ఈ మంచి పిడకల బూడిద ఉందనుకోండి, ఇట్లా వాటరింగ్ చేసేసి మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ చేసిరనుకోండి, ఇట్లా మీరు ఏదైనా కవర్లో వేసుకొని చిన్న చిన్న హోల్స్ పెట్టండి కవర్కి పెట్టి ఈ విధంగా చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగానే నేను చాలా హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నాను. ఇదండి నేను నా మొక్కకి ఇచ్చే ఫెర్టిలైజర్స్. మొక్కకి, టమాటా మొక్కకి పుచ్చులు ఇలాంటివి వచ్చినప్పుడు మనం ఈజీగా ఆర్గానిక్ పద్ధతిలో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మరి వీడియో మీకు నచ్చిందా, యూస్ఫుల్ అయిందా అయితే లైక్ చేసి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. Happy gardening.